ఆత్మ బంధువులందరికీ నమస్కారము. నా పేరు నారాయణ రెడ్డి, పినిండి నారాయణ రెడ్డి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ద్వైతాద్వైత రహితోపదేశకం అష్టత నిరసనానంద కట్టబాలయాఖ్యం గురు భజే. ద్వైతాద్వైత సిద్ధాంత రహితోపదేశకం అష్టత నిరసనానంద పాదకమల సేవకం భారత ఋషి గోత్రం సద్విచార ప్రవర్తనం శ్రీ దాసరి చంద్రమౌళార్యం సదానందం గురుం భజే. నీకు చెప్తాను. శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు సభా విజ్ఞాపన. జనులార జనన మరణములన్ తొలగంద్రోయజాలు లక్షణమితమై వినువారికి కనువారికి తనలా నిరిగించు దాన్ని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే కనుక వినబుద్ధైతే వినుడు చదివిన మీకే కనుగోన మనసైతే కనుడు పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు కంటే. వినవలెనని కనవలెనని మనసందున కోరికగలవు మనుజుల వినుడి వినజేసద కనజేసద ఘనమగు ఈ బోధ విన కననుల్లనట్టి మనుజులు చెనుడొచ్చిన త్రోవ బట్టి తినుమంటే పులి వెళ్ళదని లోకోలను పెట్టి కనుకనే వినవాలెనని నోరాడదు విన కననొల్లనట్టి మనుజులు చెనుడొచ్చిన త్రోవ బట్టి. నిన్ను నన్ను మేము నేగని పుస్తకమున చేసి దీన్ని మీరు మితమున వినుడన్ చనుటై మిమ్మునను మీరలు కనుగొని వినిపించు మనుట కలయిట్టి మాట బోధను మెల్క కనలేద చోట. కనులారా ఇటువంటి కలలు ముచ్చటలాడి కొనుక్కొని మీరు మేల్కొల్పుడి నన్ను కలయిట్టి మాట బోధను మెల్క గనలేద చోట.
ఎరుకను కలలోపల నేనెరదించితి మీరలట్టు అరదించితిరి. ఎరుక జననేన మీరలు ఎరుకతో జనువార మనసు నెరిగేటి కొరకు గ్రంథము చేసి నెరిగి ఈ వరకు. గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి నెరిగున్న నిలువదన్ చెరిగేటి కొరకు గ్రంథము చేసి నెరిగే ఈ వరకు. ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరోదన్ ఎందగతి దీని మరుమరియడు పదయారు వన్నె పసిడిని ముదమున తొలు పెట్టెనుంచ ముట్టకుండుదురా లోకులు చేత పట్టకుండుదురా. ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము వితతముగానెంత వేత్తలైనను దాన్ని ముట్టకుండుదురా, లోకులు చేత పట్టకుండుదురా. తప్పొప్పులు రెండెరుగని తప్పుతనందుండి దీన్ని తప్పని కోసే తప్పుడు నరునకు చెప్పెద చప్పుడు చాలించు మనసు సభవారు వినగా సరే సరేనని సభవారట్లనగా. చెప్పిన వినకుంటే తప్పు అనిత సుమ్మి తప్పు కలిగిన వెనుక గొప్పవాడెట్లవును సభవారు వినగా సరే సరేనని సభవారిట్లనగా. ఇలుజొచ్చి గ్రామసింహము కల దొంతులు నింటి కరిత లెరుగు తంతులు చక్క చేతురట్లనే ఇలా సుకవి జనోక్తి తప్పులెంచు దుర్జనుడు తప్పులు గావించు సజ్జనుడు తులలేని బుద్ధిమంతులు సర్వజ్ఞులు మీరు తెలుసున తలపన తెలిపేదేమిక తప్పు లెంచు దుర్జనుడు తప్పొప్పు గావించు దుర్జనుడు. మొదల జనము నిరిగించద విదితముగా లేని ఎరుక వివరింతపోయి తుదకెరుకను విడిపించెద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. పదుగురు నిన్ను చూసి పలిసే పాసి త్రోవకెదురులేదనటట్టు ఇదిగోనే చేసేద మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుక కన్ చట్టు వల కదలకుండును పట్ట బయలు ఇట్టి జరిగి భావింపదగును ఎరుక లేక సేవింపదగును. వట్టి యజల చేత పట్టుబడకను ఈ గుట్టు తెచ్చుకునుట గట్టిగా తెలుసుగా భావింపదగును ఎరుక లేక సేవింపదగును. పలుకున పలకక రాకను తలపోయి దమనిని మదికి తగలక ఎప్పుడు ములుగుచ్చ సందులేకను కలిగున్నది బట్ట బయలు కదరామయన్న ఇదిగో చూడు కదలదో ఎన్న. పలుకన్న పలకక తలుపన్న తెరకక చలి ఎండ వానల నలయాక నిలుచుండు గదరామయన్న ఇదిగో చూడు కదలదో ఎన్న. సామర్థ్యమేమి చూపదు కామక్రోధాదికముల కలయిత నిజమే బాములెరుంగదు ఇతరులు ఏమనను వారు పలక దీపట్ట బయలు దీనికి ముఖ్యది ఇతర జయలు నామరూపక్రియ నటనలన్నీ మీరి ఏమని అనరక ఏకమై ఉన్నది పట్ట బయలు దీనికి మృకేది ఇతర జేజేలు. దానము ధర్మము సగుణ దానము ప్రతిమార్చనంబు తచ్చపతీర్థం స్నానములివి ముక్తి పదమని మానవులు బయలు మాట్లాడదేమి ఎరికే లేదు మాట్లాడేదేమి. అవును కాదనక నీవనక నేననకొక్క మేనైనా తాగాక మితిమీరి ఉన్నది మాట్లాడేదేమి ఎరికే లేదు మాటాడేదేమి.
ఇంతింతని అనరానిది వింతలు చేయనిది అన్ని విధముల గనినన్ చింతలెరుంగనిది బయలెంతని వినిపింతునేని నేనీకేమీర పృథుగా తెలుపుట వినుట మిక పెద్ద కథక. సంతతమొక రీతి సకల దేశముల యందంతట నిండున్నదదుగో పరిపూర్ణ ఏమీరా పృథుక తెలుపుట వినుట మిక పెద్ద కథగా. ఆకాశాదిక భూతానేకాత్మక మగుచు నెరక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకడ దేనిలోనో బట్ట బయలదిరా కాదని అంటే వట్టి పలికిదిరా. లోకత్రయము తన లోపల తిరగగా జోక తోడుతదాని జోలెరుగా నిధి ఏదో పట్ట బయలెదురా కాదని అంటే వట్టి పలికిదిరా. తండోపతండములుగా దండి శశాధికములన్నీ తన లోపలను దండత నుండిన పోయిన నుండు సముద్రమేరగా కుండునెప్పటికీ పరిపూర్ణమిట్లుండునెప్పటికీ. ఎండ మాపుల రీతి నుండేటి బ్రహ్మాండముండిన పోయిన రెండు గుర్తెరు కాని దుండునెప్పటికీ పరిపూర్ణమిట్లుండునెప్పటికీ. విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి విలయును ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదనినా వినకూడదోయి తనకు పుట్టును వినబోయి. విత్తు చెట్టుల రెంటి విధమీవు మెరుగనట్లుత్త బయలెరుగా సత్తు సిత్తుల రెంటి వినకూడదోయి తనకు పుట్టును వినబోయి. చెట్టే మూలము విత్తుకు చెట్టుకు మూలంబు విత్తు చిత్తుపై రెండు పుట్టిన చచ్చిన రొట్టిని గట్టిగా తానెరగకుండు గదరాయి నేల నీవీరే రీతి కనుగోనవేళ. పుట్టుచు గిట్టుచు పలు పొందు ధను వెరగలిట్టి విచిత్రము నిన్నరగదు బయలు గదరాయి నేల నీవీ రీతి కనుగోనవేళ.